మీతో దేవుని వాక్యం పంచుకోవటానికి దేవుడిచ్చిన ధన్యతను బట్టి దేవునికి వందనాలు తెలియచేస్తున్నాను. ఈ దినం ధ్యానం కొరకు మనం ఆదికాండం ఒకటో అధ్యాయము తొమ్మిది పది వచనాలు ధ్యానం చేద్దాం. దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒక చోటనే కూర్చోబడి ఆరిన నేల కనబడునుగాక అని పలుకగా ఆ ప్రకారమయ్యెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. ప్రియులారా, ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యం చూస్తున్నాం. దేవుడు భూమిని తయారు చేయటం. ఈ మధ్యకాలంలో మనం ఒక పాట చక్కగా ప్రసిద్ధిగాంచిన పాట ఎక్కువగా పాడుకుంటున్నాం. అదేంటంటే స్థిరపరచువాడు, ఘనపరచువాడు, హెచ్చించువాడు అనేటువంటి ఒక బలపరచువాడు అనే ఒక పాట మనం చాలామంది దేవాలయాల్లోనూ వ్యక్తిగతంగా పాడుకుంటున్నాం. చాలా మంచి పాట. అయితే ఈ సమయంలో బైబిల్ నుంచి ఒక మంచి వాక్యం, ఆ పాటను ఉద్దేశం మీకు తెలియచేయాలనుకున్నాను. ఇక్కడ దేవుడు భూమిని ఆయన తయారు చేసినప్పుడు, నిర్మించినప్పుడు ఎట్లా చేస్తాడో మీకు వాక్యం చూపిద్దామని ఆలోచిస్తున్నాను. ప్రియులారా, అట్లా మొట్టమొదట భూమి మనకు కనబడదు. దాన్ని ఎట్లా తయారు చేశాడంటే ఆయన జలముల్లోనూ ఆరిన నేల కనబడునుగాక అని పలుకగా ఆరిన నేల ఏర్పడిందంట. ఆ ఆరిన నేలకు భూమి అని ఆయన పేరు పెట్టాడంట. అంటే మొదట భూమి లేదు. అది ఎక్కడుంది మరి అని అంటే అది కనుమరుగైపోయింది. దేవుడు జలములకు ఆర్డర్ చేశాడు. ఏమన్నాడంటే ఆరిన నేల కనబడును గాక అంటే ఆ జలముల్లోంచి ఆరిన నేల అనగా మనం ఈరోజు అనుభవిస్తున్న ఈ భూమి మనకి కనబడింది. అయితే గమనించవలసిన విషయం ఏంటంటే నేల, ఈ భూమి ఒకప్పుడు కనుమరుగై ఉన్నది. కనుమరుగై ఉన్నటువంటి ఈ భూమిని దేవుడు బయటికి తీసుకొచ్చి ఈరోజు మనం అందరం అనుభవించేటట్టు చేస్తూ ఉన్నాడు. కనుమరుగై ఉన్న ఈ భూమిని దేవుడు తయారు చేసి దాన్ని స్థిరపరిచినట్టుగా మనం దేవుని యొక్క వాక్యంలోంచి చూస్తూ ఉన్నాం. ప్రియులారా, బైబిల్ గ్రంథంలోంచి ఒక మాట మనం చదివితే చాలా అద్భుతంగా ఉంటుంది. కీర్తన గ్రంథము నూట నాలుగో కీర్తన ఐదో వచనంలో ఇలా ఉంది దేవుని వాక్యం. భూమి ఎన్నటికీ కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరిచెను. ఎంత మంచి వాక్యం చూడండి. భూమి ఎన్నిటికీ కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరిచాడంట. సో ఈ భూమి ఒకప్పుడు కనుమరుగై ఉన్నది, కనలేదు అసలు, జలముల్లో లీనమైపోయింది. అంటే ఒక మాటలో చెప్పాలంటే జలంలో కలిసిపోయింది. అలాంటి కనుమరుగై ఉన్నటువంటి భూమిని దేవుడు బయటకు తీసుకొచ్చి ఇక్కడ మనం ఈ వాక్యంలో చూస్తున్నాము, ఆయన దానిని పునాదుల మీద స్థిరపరచాడంట. ఈ భూమిని ఆయన బయటకు తీసుకొచ్చి దాన్ని పునాదుల మీద స్థిరపరిచాడు. ఆనాటి నుండి ఈనాటి వరకు భూమి స్థిరంగానే ఉంది, అది కదలకుండా పునాదులు వేసేటట్టు భూమి. అంటే ఈ వాక్యాన్ని బట్టి మనం ఏం చూస్తున్నామంటే దేవుడు మనల్ని స్థిరపరచువాడు అన్నటువంటి భావన ఈ వాక్యంలోంచి మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనలో కూడా చాలామంది అస్థిరతతో బాధపడుతూ ఉంటాం. నేనంటాను, దేవుడు భూమిని స్థిరపరిచాడు, పునాదుల మీద స్థిరపరిచాడు. ఈ వాక్యం భూమికే కాదు, ఈ వాక్యం మనకు కూడా వర్తిస్తుంది. దేవుడు నిన్ను కూడా స్థిరపరచువాడు. ఎట్లా స్థిరపరచువాడు? ఎలాగైతే భూమి కదలకుండా పునాదుల మీద స్థిరపరిచాడో నిన్ను కూడా ఆయన స్థిరపరచువాడు అన్న సంగతి ఈ సమయంలో మీకు దేవుని వాక్యాన్ని గుర్తు చేస్తున్నాను. అంతేకాదు, భూమిని స్థిరపరచడమే కాదు, ఆయన దాన్ని ఘనపరిచాడంట, ఆయన దాన్ని హెచ్చించాడంట. ప్రియులారా, ఈరోజు మనం గమనించినట్లయితే, దేవుని వాక్యాన్ని కూడా చూసినట్లయితే భూమిలోంచి సమస్తం కలిగాయి. ఎంత గొప్ప విషయం అంటే దేవుని వాక్యంలో మనం చూస్తే భూమిలోంచే ఆ వృక్షాలు, భూమిలోంచి నేడు మనం తింటున్న ఆహార పదార్థాలు, ఒక మాటలో చెప్పాలంటే భూమిలోంచి సమస్త జీవ జీవులను, జంతువులను, నిన్ను నన్ను కూడా ఆ భూమిలోంచి దేవుడు తయారు చేశాడు. చూడండి ఎంత గొప్ప విషయం. భూమికి దేవుడు ఇచ్చినటువంటి ఘనత. ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు నువ్వు మెడలో వేసుకుంటున్నటువంటి బంగారం కానీ, ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి వెండి కానీ, ఈ గనులు ఈ గనులు కూడా ఎక్కడి నుంచి వచ్చినాయండి? భూమిలోంచి వచ్చాయి. కనుక భూమికి ఎంత హెచ్చింపు దేవుడు ఇచ్చాడు, ఎంత దేవుడు భూమికి ఘనతని తీసుకొచ్చాడు మీరు చూడండి. అంటే భూమిలోంచి సమస్తాన్ని తీసుకొచ్చాడు. ఈరోజు మనలో చాలామంది బాధపడుతున్నారు, నా జీవితం ఏంటి, నా జీవితానికి ఒక విలువ లేదే అని బాధపడుతున్నారు చాలామంది. నేనంటాను, నిన్ను దేవుడు ఘనమైన వ్యక్తిగా తయారు చేస్తాడు. భూమిలోంచి ఏ విధంగా అయితే విలువైన వాటిని తీసుకొచ్చాడో నిన్ను కూడా ప్రియ దేవుని బిడ్డ విలువైన వ్యక్తిగా చేయగల సమర్థుడు ప్రభు. గమనించాలి, ఆయన నిన్ను స్థిరపరచడమే కాదు, ఆయన నిన్ను ఘనపరచువాడు కూడా. నిన్ను ఘనపరచువాడు. అంతేకాదు, ఆయన నిన్ను హెచ్చించువాడు. ఈరోజు ఒక మాటలో చెప్పాలంటే దినదినము ఈ భూమి యొక్క రేటు చాలా పెరిగిపోతుంది కదా, చాలా వాల్యూ ఎక్కువైపోతుంది రోజు రోజుకి. సామాన్యుడు భూమి కొనుక్కుందామన్న కొనలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయింది పరిస్థితి. అంటే ఈ భూమికున్న విలువ ఎంత పెరిగిందో కదా, దినదినం పెరిగిపోతుంది. అంతేకాదు, ఈరోజు చాలా గొడవలు దేనికోసం వస్తున్నాయి? చాలామంది కోర్టుల్లో ఎందుకు కేసుల్లో ఉన్నారు. అంతేకాకుండా చాలామంది ఈ భూమి కోసం కొట్లాటలు కూడా జరిగిపోతా ఉన్నాయి. ప్రియులారా గమనించండి, భూమిని స్థిరపరచడమే కాదు, భూమిని ఘనపరచడమే కాదు, దేవుడు భూమిని హెచ్చించాడు కూడా. అయితే ఈ సమయంలో నేనేం చెప్తానంటే, విలువ లేదని నువ్వు అనుకుంటున్నావు, ఒకరోజు దేవుడు నిన్ను విలువైన వ్యక్తిగా తయారు చేయబోతా ఉన్నాడు. విలువైన వ్యక్తిగా నిన్ను ఎవరు పట్టించుకోవట్లేదా? ఒకరోజు రాబోతా ఉంది, ఏ కార్యక్రమానికైనా నువ్వు ఉండాలని పిలుపు దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరోజు రాబోతా ఉంది, నీవు లేనిదే ఆ కార్యం జరగదన్న పరిస్థితులు కూడా దేవుడు తీసుకురాబోతా ఉన్నాడు. కనుక ఏ విధంగా అయితే భూమికి దేవుడు హెచ్చింపు, స్థిరత, ఘనత ఇచ్చాడో, ఒక్క మాటలో దేవుని వాక్యం నుంచి గమనించినట్లయితే నీకు నాకు కూడా దేవుడు ఘనతనిచ్చే దేవుడు, హెచ్చింపునిచ్చే దేవుడు, ఆయన్ని మనలను స్థిరపరిచే దేవుడు, స్థిరపరిచే దేవుడు. కనుక కనుమరుగై ఉన్నా, ఒకవేళ నిన్ను నిన్నెవరు పట్టించుకోవట్లేదని బాధపడుతున్నావేమో, నీకు విలువ లేదని బాధపడుతున్నావేమో, నీకు ఘనత రాలేదని బాధపడుతున్నావేమో, కనుక ఈ సమయంలో దేవుని సేవకుడిగా నేను ఒక మాట చెప్తున్నాడు. ప్రభువు భూమినే కాదు, భూమి కంటే నువ్వు విలువైన వ్యక్తివి, నేను విలువైన వ్యక్తివి నువ్వు. దేవుడు తన స్వరూపం ఉంది నిన్ను నన్ను తయారు చేస్తాడు. కాబట్టి భూమికే ఆయన ఘనతనిచ్చి, స్థిరతనిచ్చి, హెచ్చింపునిస్తే ఆయన సారూప్యంలో ఉన్న బిడ్డవు నీవు నేను. నీకు నాకు ఆయన హెచ్చింపు ఘనత ఏమన్నా అంటాడా? నూటికి రాళ్ళు నూరు పాళ్ళు ఆయన ఇవ్వబోతా ఉన్నాడు. అయితే కొన్ని వాక్యాలు మీ ముందుకు తీసుకురావాలని ఆశపడతా ఉన్నాను. కీర్తన గ్రంథంలోంచి మనం జ్ఞాపకం చేసుకుంటే తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనంలో ఈ మాట ఉంది, అతడు నా నామం ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచుతాను. ఇక్కడ ఘనత అనేది మనిషికి ఎట్లా వచ్చేస్తుంది అని అంటే అక్కడ వాక్యంలో ఉంది, అతడు నా నామం ఎరిగిన వాడు గనక. నీవు నేను దేవుణ్ణి ఎరుగుదువా? నీవు నేను దేవుణ్ణి, ఆ నామాన్ని, ఆ విలువను మనం తెలుసుకోగలుగుతున్నాం. ప్రియులారా, మనము దేవుణ్ణి ఎరిగిన వారమైతే, దేవుని గొప్పతనాన్ని తెలుసుకున్న వాళ్ళమైతే, దేవుని సత్యాలను అర్థం చేసుకునే వాళ్ళమైతే దేవుడు తప్పనిసరిగా మనల్ని ఘనపరుస్తాడు. నా నామం ఎరిగినవాడు కనుక ఆయన శక్తి ఏంటో నీకు తెలుసా? ఆయన కార్యాలేంటో నీకు తెలుసా? ఆయన ఎంత గొప్పవాడో నువ్వు అర్థం చేసుకోగలుగుతున్నావా? కనుక దేవుడు మనకు ఘనత ఇవ్వాలంటే మనము ఆయనను ఎరిగిన వారమే ఉండాలి. అంతేకాకుండా దేవుని వాక్యంలో ఏం చూస్తున్నామంటే, నన్ను ఘనపరచువాన్ని నేను ఘనపరుస్తానని వాక్యం చూస్తున్నాను.
నన్ను ఘనపరచువాడిని నేను ఘనపరుస్తాను. మరి ఘనత నీకు నాకు కావాలి, అను అనుగ్రహింపబడాలంటే మనం ఆ ఘనుడైన దేవుణ్ణి ఘనపరచాలి కదా. ఘనపరుస్తున్నామా దేవుణ్ణి? ఎంతగా ఘనపరుస్తున్నాం? ఘనపరిచే వ్యక్తులంగా మనం ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఆ రెండో సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము ఆ పద్దెనిమిదవ వచనంలో దావీదు ఒక మాట అంటాడు. ఏమంటాడు తెలిసిన? ప్రభువా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, ఏపాటి వాడను. దావీదు తన జీవితంలో ఎక్కడో గొర్రెలు కాసుకుంటూ ఉంటాడు. అలాంటి వ్యక్తిని దేవుడు రాజుగా చేస్తాడు. రాజుగా చేయడమే కాకుండా ఇస్రాయేల్ దేశాన్ని దేవుడు అతని చేతుల్లో పెడతాడు. అంత మాత్రమే కాకుండా దేవుడు అతనితో అంటాడు, నేను నిన్నే కాదు, నీ సంతానము ఈ భూమి మీద ఉన్నంత కాలం వారందరినీ నేను ఆశీర్వదిస్తాను. అప్పుడు దావీదు చలించిపోయి ఒక మాట అంటాడు, దేవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఏపాటివాడు. వాస్తవానికి నిజమే. అక్కడ మనం గమనించాలి, అక్కడ దావీదు హెచ్చింపు కాదు, దావీదు మాటలో దేవుణ్ణి ఎట్లా ఘనపరుస్తున్నాడు చూసావా? ప్రియా దేవుని బిడ్డలారా, దావీదును దేవుడు ఘనపరిచాడు, హెచ్చించాడు, స్థిరపరిచాడు కూడా. అతని రాజ్యాన్ని స్థిరపరిచాడు. ఈరోజు దావీదునే కాదు, ఈ భూమినే కాదు దేవుడు హెచ్చించి ఘనపరిచి స్థిరపరిచేది. ఆయన నిన్ను ఘనపరిచి ఆయన నామం ఎరిగిన నిన్ను నన్ను కూడా ఆయన హెచ్చించేవాడు, స్థిరపరచేవాడు. కాబట్టి కనుమరుగైన దానికి అంత ఉన్నతమైన స్థితి ఇస్తే ఆయన స్వరూపంలో ఉన్న నిన్ను నన్ను కూడా దేవుడు ఉన్నతమైన స్థితిలోంచి స్థిరపరిచి ఘనపరిచి హెచ్చిస్తాడని మీకు తెలియచేస్తున్నాను. దేవుడి మాటలు మనందరి జీవితంలో దీవించి నెరవేర్చునుగాక. ఆమేన్.